Super star Mahesh Babu 29వ movie July first week నుంచి నాలుగో షెడ్యూల్ షూటింగ్కి రెడీ అయింది. కెన్యాకి టీం బయలుదేరుతోంది. కాస్త స్లో ఫేజ్లోనే సినిమా తీస్తున్నట్టు కనిపిస్తున్నా రాజమౌళి మాత్రం ఈ మూవీ షూటింగ్ని 2026 ఆగస్టులోగా పూర్తి చేస్తాడని తెలుస్తోంది. కాకపోతే పోస్ట్ ప్రొడక్షన్, ప్రమోషన్కి టైం పడుతుంది. కాబట్టి 2027లో ఈ సినిమా రిలీజ్ కాబోతోంది. ఇక్కడ సమస్య ఏంటి అంటే ఈ మూవీ 55,000 థియేటర్స్లో రిలీజ్ అవ్వడం, ఐమాక్స్ 3D కెమెరాలలో చాలా సీన్లు తెరకెక్కడం. అంతేకాదు 1750 వరకు ఉన్న అన్ని ఐమాక్స్ 3D థియేటర్స్లో కూడా ఈ మూవీ రిలీజ్ కాబోతుండడం. అన్నింటికీ మించి మొదటి రోజే 1000 కోట్ల ఓపెనింగ్స్ రాబట్టేంత భారీగా సినిమా రిలీజ్ కాబోతుండడం. నిజానికి ఇవన్నీ రికార్డులు, తన పేరు హిస్టరీలో రీసౌండ్ చేసే అవకాశాలు. కానీ ఇప్పుడు అవే మహేష్ బాబు ఫ్యూచర్కి పంచర్ చేసేలా ఉన్నాయి. SSMB 29 డెఫినెట్గా హిట్ అవుతుంది, అందులో ఎలాంటి అనుమానం లేదు. కానీ ఆ హిట్టే మరీ కొండంత కాదు, శిఖరమంత అయితేనే సమస్యగా మారేలా ఉంది. రాజమౌళి అండ్ టీంకి ఎలాంటి ఇబ్బంది లేదు. కేవలం సూపర్ స్టార్ మహేష్ బాబుకే చాలా పెద్ద సమస్య ఎదురయ్యేలా ఉంది. తన ఫ్యూచరే డైలమాలో పడే ప్రమాదం ఉంది. ఎందుకు? Take a look.
Super star Mahesh బాబుతో రాజమౌళి తీస్తున్న సినిమాలో చాలా వింతలు విచిత్రాలు ఉన్నాయి, ఉండబోతున్నాయి. అంతవరకు మంచిదే. కానీ అవే ఇప్పుడు మహేష్ బాబు ఫ్యూచర్ని డైలమాలో పడేస్తున్నాయి. డైనోసార్ల సాహసాలు, ఇండియానా జోన్స్ లాంటి అడ్వెంచర్స్తో పాటు James Bond, Jurassic Park, Avatar range లొకేషన్లు, సెట్లు, లార్జర్ స్కేల్లో మేకింగ్, ఇవన్నీ SSMB 29ని పాన్ వరల్డ్ మూవీగా మార్చేస్తున్నాయి. ఇక ఇదే ఈ మూవీ రేంజ్ను పెంచేస్తుంటే ఏకంగా 55,000 స్క్రీన్స్లో ఈ సినిమాను రిలీజ్ చేయబోతున్నాడు రాజమౌళి. దీంతో మొత్తం పెట్టుబడి 1000 కోట్లని ఈ సినిమా మొదటి రోజు ఓపెనింగ్స్తోనే రాబట్టేలా ఉంది. సో ఎలా చూసినా SSMB 29 movie world వైడ్గా 55,000 థియేటర్స్లో రిలీజ్ అయితే 10,000 కోట్ల వరకు వసూళ్లు మినిమం గ్యారంటీ. హిట్ టాక్ కిక్కిస్తే ఆ లెక్క 30,000 కోట్ల వరకు వెళ్ళొచ్చు. ఇది కాస్త అత్యాశ అనిపించినా ఫ్యూచర్ ఎవరూ ఊహించలేరు. కాకపోతే ఇవన్నీ మహేష్ బాబు సినిమాకు ప్లస్లే, ఏది కూడా మైనస్ కాదు. తనకి కూడా పాన్ వరల్డ్ ఇమేజ్ మార్కెట్ వచ్చేస్తుంది. ప్రపంచవ్యాప్తంగా అంతా తనని స్టార్గా గుర్తిస్తారు. ఎలా చూసినా తనకి ఇది కలిసొచ్చే మ్యాటరే. అలాంటప్పుడు SSMB 29 movie ఎందుకు మహేష్ బాబు ఫ్యూచర్కి పంచర్ అయ్యేలా ఉందనే డిస్కషన్ మొదలైంది. అక్కడే 10,000 కోట్ల ట్విస్ట్ ఉంది. బేసిక్గా రాజమౌళి డైరెక్షన్లో ఒక హీరోకి హిట్ పడితే తనకి పెరిగే ఇమేజ్కి సెట్ అయ్యేలా మరో దర్శకుడు సినిమా రాయటం తీయటం చాలా కష్టం. అందుకే ప్రభాస్, చరణ్ కూడా రాజమౌళి హిట్ ఇచ్చాక ఫెయిల్యూర్స్ ఫేస్ చేశారు. అలాంటిది పాన్ ఇండియా లెవెల్లో హిట్ పడితే ఎలా ఉంటుందో ప్రభాస్ సాహో, రాధేశ్యామ్, ఆదిపురుష్ ఫెయిల్యూర్స్తో జనం చూశారు. ఆచార్య, గేమ్ చేంజర్ ఫ్లాప్లతో చరణ్ పరిస్థితి చూస్తున్నారు. ఏదో దేవరతో ఎన్టీఆర్ గట్టెక్కేశాడు. కానీ పాన్ ఇండియా లెవెల్లో కూడా రాజమౌళి ఫ్యాక్టర్ అందరినీ భయపెడుతోంది. అలాంటిది పాన్ వరల్డ్ లెవెల్లో మహేష్ బాబుకి హిట్ పడితే, అమాంతం తన ఇమేజ్ వరల్డ్ వైడ్ పెరిగితే తర్వాత ఆ రేంజ్కి తగ్గ సినిమా రాసేదెవరు, తీసేదెవరు, అసలు మళ్ళీ అంతటి హిట్ ఇచ్చేదెవరు? ఎవరొచ్చినా ఎంత గొప్ప సినిమా తీసినా SSMB 29 కనుక 10,000 కోట్ల వసూళ్లు రాబట్టేంతగా హిట్ అయితే ఆ రేంజ్ కాకపోయినా అందులో సగం రేంజ్ని రీచ్ అయ్యే సినిమా తీసే గొప్ప దర్శకులైతే ప్రస్తుతానికి లేరు. కాబట్టి పెరుగుట విరుగుట కొరకే అన్న కమెంట్ నిజంగా మహేష్ ఫ్యూచర్ని డైలమాలో పడేసేలానే ఉంది.